నారాయణమూర్తి. ఇందులో పాత్రలు పాత్రధారులు: గోపాలం శ్రీ తాతపూడి వ్యాసమూర్తి, రత్నం శ్రీమతి కనకం కుసుమరాణి, తాగుబోతు శ్రీ కెవిఎన్డి ప్రసాద్, ఇంటి owner Shri Vepa Thimmaiah, S I Shri S Kumar. సహకారం శ్రీమతి దువ్వా వెంకటకుమారి. వినండి టూలెట్ నాటిక.
చంపేయండి, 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 చంపేయండి.
ఏమండి ఏమండి ఏమిటండి ఏమిటండి అరుపులు? పీడకల ఏమైనా వచ్చిందా? ముందు నీళ్లు తాగండి. ఇప్పుడు చెప్పండి, అసలు ఏం జరిగింది?
ఇది కళారత్నం. ఎవడో ముసుగువీరుడు నిన్ను కిడ్నాప్ చేసి కొండ గుహల్లోకి తీసుకెళ్ళిపోయి ఐదు రూపాయలు ఇస్తావా లేక మీ ఆవిడ ప్రాణాలు తీసేయమంటావా అని అడిగాడు.
అమ్మో, మరి మీరేమన్నారు?
వాడితో ఫైట్ ఏం బాగుంటుంది చెప్పు, అందుకని ప్రాణాలు తీసేయమన్నాను.
అంటే కలలో కూడా నన్ను రక్షించే ప్రయత్నం చేయలేదన్నమాట.
నీ ఇద్దరిలో అయినా నేను ప్రశాంతంగా బ్రతకాలి కదా.
అంతేలేండి, అంతే. చివరికి నా జీవితం కూడా అంతే. చివరికి మిగిలిన చిగురుటాకులో చిన్నమ్మ బతుకులా అయిపోయింది.
ఈ చిగురుటాకు చిన్నమ్మ ఎవరే?
ఆ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకపోతే ఎలాగండి? ఆండాళమ్మ ప్రొడక్షన్ అదే సాయంత్రం అయితే వచ్చేస్తుంది కదా
ఏమిటది?
ధారావాహిక కార్యక్రమం చివరకు మిగిలిన చిగురుటాకు. ఇప్పటికి రెండు వందల ఎపిసోడ్స్ అయిపోయాయండి. ఇంకా మరో రెండు వందలు మిగిలాయండి.
రెండు వందలు కాదు, ఏ యుగం అంతరించిపోయినా ఆ సీరియల్ వస్తూనే ఉంటుంది.
మీకు అలాగే ఉంటుందిలేండి. అసలు ఆ సీరియల్లో చిన్నమ్మ ఉంది చూశారు.
అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు ఆ సీరియల్ ఏమి వినిపించక తల్లి, పడుతున్న నిద్ర కాస్త పోతుంది. ఆ కథలేవో నీవే వ్రాసుకో, దయచేసి ఆ కథ మాత్రం నాకు వినిపించకే.
మీకు ఆ భయమేం అక్కర్లేదు. అఖిలాంధ్ర ప్రేక్షక లోకమంతా నా కథలు వింటారు, చదువుతారు. ఆ ఏమండోయ్, ఇది విన్నారా?
ఏమిటి?
ఇంటాయన కొడుకు ఇంట్లోంచి పారిపోయాడట.
మంచిది, ఇప్పుడు ఏమంటావు?
అది కాదండి, వాళ్ళంతా గాబరా పడిపోతున్నారు.
అయితే నువ్వు కూడా పోయి గాబరాపడు.
అది కాదండి.
ఏది కాదు, బుద్ధి లేకపోతే సరి. ఈ ఇంటిలో దిగి ఇది రెండో రోజు. కొత్త ఇంటిలో నిద్రపడక నిన్న నుండి నేను చూస్తున్నాను. ఇప్పుడు అర్ధరాత్రి పన్నెండు కావస్తుంది. చక్కగా పడుకోక మనకి ఎందుకు వచ్చిన గొడవలు?
పడుకోండి పడుకోండి. పెళ్ళంతో మాట్లాడడం ఒక ఆర్టు, అది అందరికీ రాదు.
ఏమిటే అర్ధరాత్రి పూట ఎవరు కొడుకో ఇంట్లోంచి పారిపోయాడని మాట్లాడుకోవడమా?
అది కాదండి, వాడు వెళుతూ వెళుతూ వాళ్ళ అమ్మ నగలు కూడా పట్టుకుని పోయాడట.
మంచి పని చేశాడు. వాడే కాని ఉంటే నీ నగలు కూడా పట్టుకుపోయేవాడు. మాట్లాడకుండా పడుకో. రామా రామ.
ఏమిటి రమారమ అంటున్నారు?
రమని కాదు, రామా రామ అని అంటున్నాను. దేవుడి పేరు దండం పెట్టుకో, పుణ్యం వస్తుంది.
ఏమోలే, మీ మాజీ లవర్ గుర్తుకొచ్చిందేమోనని.
బుద్ధి లేకపోతే సరి. ఏదో కుర్ర వయసులో నేను చేసిన రొమాన్సు బుద్ధి తక్కువే చెప్పిన పాపానికి ఇలా అర్ధరాత్రి అపరాత్రి లేకుండా గుర్తు చేసి మనసుని గాయపరిచి ఆనందపడే పిశాచి గుణం ఉంది చూసావు, చాలా చెడ్డది.
అవునులేండి, కట్టుకున్న పెళ్ళం దెయ్యంలా కాకపోతే మరి ఎలా కనిపిస్తుందిలేండి. ఆ ఆ విషయంపై మొన్ననే ఒక కథ కూడా వ్రాశాను. ఆ కథ
రత్నం రత్నం, నీకు పుణ్యం ఉంటుంది. దయచేసి ఇప్పుడు ఆ దిక్కుమాలిన కథ మాత్రం వినిపించుకో. పడుతున్న నిద్ర కాస్త పోతుంది.
ఎలా పడుతుందిలేండి, మీ మాజీ లవర్ గుర్తుకొచ్చిన తర్వాత నిద్ర ఎలా పడుతుంది చెప్పండి?
నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు.
మీకు మహా పెరిగినట్టు.
ఎవరో వచ్చినట్లున్నారు, పోయి తలుపు తీయి.
ఇప్పుడెవరు వస్తారండి? అమ్మో, దొంగడేమో.
నీ తెలివి తెగలబడినట్టే ఉంది. దొంగోడు ఎక్కడైనా తలుపు కొట్టి వస్తాడేమిటే? తాళాలు పగలు కొట్టి వస్తాడు కానీ ఎవరో వెళ్ళి చూడు.
నేను వెళ్ళను బాబు, ఏ దొంగ ఎదవో తలుపు తీయగానే గొంతు నొక్కేస్తానో. అమ్మో, మీరే వెళ్ళి తీయండి.
ఆహా, మరి నా గొంతు నొక్కేసినా పర్వాలేదన్నమాట.
అది కదండి, మీరు మగవాళ్ళు కదండి.
రత్నం, నాకు అలాంటి పట్టింపులేమీ లేవు. వెళ్ళి చూడు. లేడీస్ ఫస్ట్ అనేదానికి నేను చాలా విలువిస్తాను.
ఇది ఇలాంటి విషయాల్లోనా?
ముందు ఎవరో చూడు.
అవును, మనం ఇల్లు మారిన విషయం ఎవరికి తెలియదు కదండి. మరి ఎవరు వచ్చినట్టబ్బా?
సెలవులకని తాతగారింటికి వెళ్ళి నీ ముద్దుల కొడుకు వచ్చేసాడేమో,
ఇప్పుడు బండి ఎక్కడుందండి?
నడిచొచ్చి ఉంటాడులే.
ఏడ్చినట్టుంది. మూడు వందల మైళ్ళు నడిచి రావడం ఏమిటండి?
ఎవరు ఎవరో చెప్తారా? పోలీసులు పిలిపించమంటారా?
ఆ పోలీసులమే.
ఆ పోలీసులా?
పోలీసులా?
పోలీసులు ఏమిటండి?
ఏమో నాకేం తెలుసు.
ఏమండి ఏమండి, కొంప తీసి ఎక్కడన్నా కన్నం వేసి వచ్చారా ఏంటి కర్మ?
హాస్యానికైనా హద్దులు ఉండాలి.
మరి పోలీసులు ఎందుకు వచ్చినట్టు?
ఏ తలుపు తీస్తారా లేదా?
అబ్బబ్బా, ముందు వెళ్ళి తలుపు తీయండి.
తప్పదా?
తప్పదు, ఆగండి. ఏమండి, కొంపదీసి నకిలీ పోలీసులేమో.
చంపావే.
మొన్న మన పాత ఇంటి వీధిలో వనజాక్షము లేదు, వాళ్ళింటికి దొంగలు పోలీసు వేషాల్లో వచ్చి అన్నీ పట్టుకుపోయారట. కాంతమ్మ చెప్పిందండి.
అందుకే అంటాను, మొగుడు ఆఫీస్కి వెళ్ళినప్పుడు అడ్డమైన కొంపలో తిరగద్దని.
దానికి దీనికి ఏమిటి సంబంధం?
మరి ఇప్పుడు ఆ విషయం చెప్పడం ఎందుకు
వాళ్ళైనా బోల్తా పడితేను.
అంటే ఏమిటి నీ ఉద్దేశం?
వాళ్ళైనే బోల్తా పడితే ఇక నేనెంతనా? దొంగల దగ్గర దొంగ సామాన్లు కొని ఆ దొంగ వెధవకి నాకు పోలిక?
అది కాదండి, ఆ రోజు నకిలీ పోలీసులు.
కాసేపు మాట్లాడకుండా ఉండు. అసలే ఆ వెధవకి బుద్ధి లేదు.
ఏ వెదవకి?
ఇంటి ఓనర్కి కిటికీకి చిన్న కన్నమైనా పెట్టాడు కాదు ఎవరొచ్చారో చూడ్డానికి.
తెల్లారాక చెబుదాంలేండి.
రత్నం, నేను ఇక్కడుండి జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాను. నీ వెళ్ళి తలుపు తీ.
ఏదో సామెత చెప్పినట్టు. అయినా జేబులు కొట్టి బతికేవాళ్ల అలా భయపడిపోతారేంటండి? ముందు తలుపు తీయండి.
అంతేనంటావా?
అంతే.
తీసేయమంటావా?
తీయమనే కదా చెప్తున్నాను.
తీసేస్తున్నాను, తీసేస్తున్నాను.
అబ్బబ్బబ్బబ్బా, అబ్బా, ఈయన గారికి పిచ్చెక్కేలా ఉంది. సరే మీరుండండి, నేనే తీస్తాను.
ఓయ్, ఎవరూ కదలకండి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. ఓయ్ ఫైవ్ not two, అన్ని గదులు చెక్ చేయి. బయటకు ఎవరూ పోవడానికి ప్రయత్నించకండి. బయట కూడా మా వాళ్ళు ఉన్నారు.
ఏమిటిది? అసలు ఎవరు మీరు?
పోలీసులు. ఏం కనబడటం లేదా? ఇంతకీ ఎవరు నువ్వు? ఏయ్ మాట్లాడమే.
ఎస్ఐ గారు అడుగుతుంటే చెప్ చెప్పరేంటండి?
ఇంతకీ మీరెవరు?
వారి పేరు గోపాలం, నేను ఆయన భార్యను.
పెళ్ళయిందా?
పెళ్ళ ఉందే భార్య ఎలా అవుతుంది?
సరే. ఇంతకీ మీరు కాకుండా ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
మా అబ్బాయి ఉన్నాడండి, సెలవులు కానీ వాళ్ళ తాతగారి ఇంటికి వెళ్ళాడు.
మరి మిగిలిన వాళ్ళేరి?
మిగిలిన వాళ్ళు ఏమిటి?
కర్మ, గుమ్మస్తా బతుకంటే ఇలాగే ఉంటుంది కాబోలు. అసలు ఎందుకొచ్చారో ఏమిటో అడగండి.
అడిగేమంటావా?
బా, అడగమని చెప్తున్నాను, మనకు హక్కుందండి.
ఇగో ఇక్కడ వ్యభిచారం జరుగుతున్నట్టు మాకు కంప్లైంట్ వచ్చింది.
కర్మ, ఇక్కడ వ్యభిచారం జరగడం ఏమిటండి? ఇది సంసారులు కొంపైతేను.
ఆ సంసారుల కంపెనీ మరొక కంపెనీ వేరువేరుగా ఉండవండి.
ఇదెక్కడ దిక్కుమాలిన సంతండి? నిన్ననే మేము ఇంట్లో దిగాం. మాకు ఇంటర్ చదువుతున్న కుర్రాడు కూడా ఉన్నాడు.
అదిగోనండి, మాటల్లోనే వచ్చారు ఇంటి వానర్ గారు.
ఏమిటండి ఈ పోలీసులు?
వాళ్ళకేదో అనుమానం వచ్చి వచ్చారులేండి.
అసలు అనుమానం రావడం ఏమిటి?
గతంలో ఈ ఇంట్లో చాలా కాలం వ్యభిచారం జరుగుతుండేది. ఆ మా దృష్టికి రాగానే యాక్షన్ తీసుకున్నాం. అప్పటి నుండి ఈ ఇంట్లో ఎవరూ దిగలేదు. నిన్న ఈ ఇంట్లో లైట్లు వెలగడంతో అనుమానంగా ఉందని మాకెవరో కంప్లైంట్ చేశారు.
అంటే గతంలో ఇంట్లో దిగిన వాళ్ళంతా ఆ బాబతేనన్నమాట. అడ్డమైన వాళ్లకు అద్దెకిచ్చినట్లు మేము అడ్వాన్స్ ఇచ్చినప్పుడు చెప్పలేదేమయ్యా?
ఏంటి?
అబ్బా, అంత బండగా అనకండి, నేను బాధపడతాను. పాపం వాళ్ళు ఆడవాళ్లే అని తెలుసుకోండి. సమాజం చూసే నిర్లక్ష్య చూపులకు వాళ్ళు ఎంతలా కుమిలిపోతున్నారో తెలుసుకోండి. పాపం, కళ్ళ కింద నల్లటి చారలు, కంటిలో ఎర్రటి గీతలు, పరుల కోసం వాళ్ళు నవ్వే నవ్వులు, ఆ నవ్వుల్లో ఉండే విషాదం తెలుసుకోండి, తెలుసుకోండి.
తమరు నోరు మూసుకోండి.
సారీ మిస్టర్ గోపాలం, మీరిద్దరూ భార్యాభర్తలనే నమ్మకం మాకు ఏర్పడింది. మీకు కలిగిన ఇబ్బందికి మమ్మల్ని క్షమించండి.
సార్, ఇంతకీ మీరు ఏ టౌన్ సార్?
వన్ టౌన్ అమ్మా.
మీరు క్రైమా సార్?
కాదమ్మా, లా అండ్ ఆర్డర్.
ఇప్పుడు అదంతా అవసరమా?
మరేం లేదండి, ఈ సంఘటన ఆధారంతో ఒక కథ వ్రాద్దామని.
తప్పకుండా రాయమ్మా.
సార్, మీరు అలా కూర్చోండి, చెప్తాను.
అమ్మా, అదేదో మీ ఆయనకు వినిపించు, మేము వస్తామమ్మా.
ఏదో సామెత చెప్పినట్టుంది. మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఏడుస్తుంటే నువ్వు కథ రాస్తావా? కథ
నేను వెళ్తున్నానయ్యా గోపాలం, నాకు నిద్ర వస్తుంది.
పళ్ళు రాలిపోతాయి కదిలావంటే.
ఏ ఏమిటా మాటలు?
ఈ ఇంట్లో ఇంతకు ముందు ఎవరెవరు ఉండేవారో, ఎలాంటి వారు ఉండేవారో నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
నువ్వు అడగలేదు, నేను చెప్పలేదు.
ఆహా, అడగకపోతే చెప్పవు అన్నమాట.
అడగందా ఎవరు చెప్తారయ్యా?
నిజమే అన్నయ్య గారు, అడగందే ఎవరు చెప్తారు?
అడ్డమైన వేధంలో అన్నయ్యని పిలవకు.
ఏయ్, మాటలు తిన్నగారాని.
ఏం చేస్తావయ్యా?
ఏం చేస్తానా?
అబ్బబ్బబ్బా, ఏమిటండి ఈ గోళ? మమ్మల్ని నిద్రపోనివరా?
వీరెవరు?
శ్యామలరావు గారని పక్క ఇంట్లో అద్దెకుంటున్నారు.
ఆహా, ఈయన గారింటి తలుపు కొట్టుంటే తెలిసి ఉండేది.
ఇప్పుడు అసలు గొడవలు ఎందుకండి?
అడ్డమైన వాళ్ళకి అద్దెకిచ్చినట్టు చెప్పాలా వద్దా చెప్పండి.
ఇది మరీ బాగుందండి. ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు మీరు ఏం చేస్తూ ఉంటారని అడుగుతాం, మీరు ఏదో చెప్తారు, నమ్ముతాం. అంతెందుకు, మీకే అద్దెకిచ్చాం, మీరు ఏదో కంపెనీలో గుమాస్తాగా చేస్తున్నాను అన్నారు. మాకేం తెలుస్తుంది చెప్పండి? మీరు ఆ కంపెనీలో గుమాస్తాయో దొంగనాట్లు ముద్రించే మనిషో మాకెలా తెలుస్తుంది చెప్పండి?
ఆ దొంగ నోట్లేవో నువ్వే చేసి ఉంటావు. నీ కొడుకు కూడా దొంగే కదా.
నా కొడుకు సంగతి ఇప్పుడు ఎందుకండి?
మీ ఆవిడ నగలు ఎత్తుకుపోయాడు కదా, అందుకు.
ఆహా,
ఈయన గారికి చెప్పడం నాకు పొరపాటు అయిపోయింది.
మీ నగలు ఎత్తుకుపోలేదు కదా.
నువ్వేమో అడ్డమైన వాళ్ళకి ఇల్లు అద్దెకి ఇచ్చేస్తావు.
ఇస్తే ఇస్తానయ్యా, నా ఇల్లు నా ఇష్టం, నువ్వెవరు?
అబ్బబ్బబ్బా, ఏమిటండి ఈ గొడవ? పోలీసులు వచ్చారు, వెళ్ళిపోయారు, అయిపోయింది కదా.
నిజమే, పోలీసులు వచ్చారు వెళ్ళారు. ఇప్పుడు ఇంకెవరో వస్తారో తలుపు కొడతారు.
ఇంకెవరు వస్తారండి బాబు?
ఎన్నాళ్ళ నుండో ఈ కొంప అలా ఏడ్చిందన్నారు కదా, ఇప్పుడు ఎవడో వస్తాడు తలుపు కొడతాడు, అమ్మాయి కావాలంటాడు. నేను ఎక్కడ తెస్తాను?
ఈయన గారి కోపంలో మతిపోయినట్టుంది. మీరు అమ్మాయిలు తేవడం ఏమిటండి కర్మ? మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా?
నువ్వు నోరు మూయి.
నిజమే నిజమే,
ఏమిటండి నిజం?
అదేనండి, మనం ఎవరో దూరం ఆలోచించలేదు. ఓ నెల రోజుల పాటు మీకు ఈ పాటలు తప్పవు.
ఎప్పటికైనా అర్థమైందా? అంటే నువ్వు నేను ఒక నెలల పాటు రాత్రులు మెలకుగా ఉండి తలుపు కొట్టిన వెధవల కల్లా వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని చెప్పాలి.
మనకంత కర్మ ఏంటండి బాబు?
లేదా ఇంటి ముందు ఓ బోర్డు అయినా పెట్టాలి, ఇక్కడ జరిగే వ్యవహారం పక్క వీధిలోనో వల్లకాట్లోనో జరుగుతుందని.
అబ్బబ్బబ్బా, వాళ్ళని అలా అనొద్దని చెప్పానా?
నువ్వు నోరు ముయ్యి.
అలా బోర్డు పెట్టడం అంత బాగుండదేమోనండి.
ఏంటయ్యా తెగ వాగుతున్నారు? ఎంతసేపు ఇల్లు బాగుంది అద్దె తక్కువ అని ఆలోచనే కానీ మరొక ప్రశ్న వేశాడు అతను. అడగండి పెద్ద మనిషిని.
అందుకేనా అంత తక్కువకి ఇచ్చావు మహానుభావా?
నేను అప్పుడే అనుకున్నాను, లంకంత కొంప ఇంత చౌకగా అద్దెకిస్తున్నాడంటే ఇందులో ఏదో ఉంటుందనే అనుకున్నాను.
ఆహా, అలా అంటేనే ఒళ్ళు మండిపోతుంది నాకు. నీకు అలా అనిపించినప్పుడు ముందే ఎందుకు చెప్పలేదు? ఇంత జరిగాక నేను అప్పుడే అనుకున్నాను అప్పుడే అనుకున్నాను అంటే అర్థం ఏమిటి?
శ్యామలరావు, ఇది ఇక్కడ తేలదు కానీ నడవండి, పదం పదండి. మనం
ఒక్క క్షణం కూడా నేను ఈ కొంపలో ఉండను.
ఉండకపోతే పోవయ్యా, నీ అడ్వాన్స్ నీ ముఖం మీద మారేస్తాను.
పారేయక్కర్లేదు, చేతికిస్తే చాలు తీసుకుంటాను.
శ్యామలరావు ఖాళీ చేసేస్తాను అన్నాడు, మీరే సాక్ష్యం. రేపే వేరే వాళ్ళకి అద్దెకి ఇచ్చేస్తాను.
అబ్బా, ఇక మీ గొడవ తీరినట్టేనా? ఇక ఆఫీసులో నిద్రపోవాలి నేను.
మీ ఆఫీసులో నిద్రపోవడానికి వీలవుతుందా అన్నయ్య గారు?
ఆవో మాదిరిగా.
ముందు నువ్వు నోరు ముయ్యి.
మనిషి అన్న తర్వాత కాస్త సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి.
దానికి సమయం సందర్భం అక్కర్లేదా? చచ్చా, వెధవది బుద్ధి తక్కువ ఇంట్లో దిగాం. ప్రతి వెధవకి అడ్డంగా సంపాదించేద్దామనే ఆలోచన. అసలు అలాంటి వాళ్లకు అద్దెకి ఎందుకు ఇస్తారో తెలుసా?
ఎందుకేమిటి?
అద్దె ఎక్కువ వస్తుందని.
అయ్యో రామా, మరి ఇన్నాళ్ళు చెప్పలేదేమిటండి? ఆ సబ్జెక్టు మీద కూడా ఒక కథ రాసి పారేద్దును కదా.
నోరు ముయ్యి. ఇక నుండి ఆడపిల్లకు పెళ్లి చేసేటప్పుడు మంచి చెడ్డలు ఎలా తెలుసుకుంటామో అద్దెకి దిగేటప్పుడు అన్ని విషయాలు తెలుసుకుని మరీ దిగాలి. అర్థమైందా? గుర్తుంచుకో. రేపే వేరే ఇంటికి వెళ్ళిపోవాలి.
ఇల్లు దొరక్కపోతే?
ఏదైనా చెట్టు కింద పడుకుందాం.
సరే, మీ ఇష్టం. ఇంకా సామాన్లు సర్దాలి, మళ్ళీ పని తప్పుతుందా మరి?
మళ్ళీ ఎవడో వచ్చాడే.
జగమే మాయా, జగమే మాయా.
ఎవరు? ముందు బయటకున్నాడు.
చంపేస్తావా? వద్దులే, నేను వెళ్ళిపోతాను.
ముందు తలుపేయండి.
చిచ్చి, వెధవ కొంప, బుద్ధి లేక దిగాం. వచ్చిన క్షణం నుండి మనశ్శాంతి లేదు. ఏం ఇల్లు చూసావే?
ఆ ఇల్లు ఎతికే ఓపిక ఉండదు కానీ కుదిర్చిన ఇంటికి మాత్రం వంకలు పెడతారు. ఇహ మీదటి మీరే వెతుక్కోండి,
వెతుక్కోక చేస్తానా? హబ్బబ్బబ్బబ్బా, బుర్ర పాడైపోయింది. మళ్ళీ ఎవరే?
వెళ్ళి చూడండి.
నువ్వు వెళ్ళవే బాబు.
సరి సరి. ఆ వచ్చే వచ్చే వచ్చే. ఎస్ఐ గారా?
ఎస్ఐ గారా మళ్ళీ ఎందుకు వచ్చినట్టు? ఏమండి, ఏమిటి మళ్ళీ వచ్చారు?
ఏమిటి ఇతన్ని మీరు చంపేస్తా అన్నారట?
నేనా
అన్నదా? నువ్వు అన్నదా? ఇందాక నువ్వు అన్నదా?
ఓ ఓ అదా, ఏదో కోపంగా నోరు జారనే బాబు.
విన్నారా? కమిటీ అయిపోయాడు. ఈ మూసేయండి బాబు.
ఏమిటి మాట నందుకే జైలు పెట్టేస్తారా?
మరి మర్డర్ చేసేదాకా చేతులు కట్టు కూకుంటారేటమ్మా?
నర్వే, ఎవర్రా నీకమ్మా?
తప్పైపోయింది లేవే.
ఎవరినరా ఏమంటున్నావు?
మరి అమ్మ అంటే కోపడుతున్నారా?
అంటే ఏమైనా వస్తావా? చంపేస్తా నిన్ను.
అయ్యా అయినారా చంపేస్తాను రెండోసారి అన్నాడండి. ఈయన మూసాను బాబు, నా ప్రాణాన్ని రచ్చలేదు.
ఏమిటండి గొడవ?
ఆ ఏంటండి ఏదో సన్న కూనీ చేసండి.
కూనియా మరసా? ఎక్కడా ఎక్కడా అయిపోయిందా? అవబోతుందా? అసలే నాకు టెన్షన్ ఎక్కువ. చెప్పయా బాబు.
స్వరం ఏంటండి బాబు, మర్డర్ అయిపోయినాడు మరి సెట్టు కలిసినట్టు.
చేస్తున్నారు బాయ్.
ఏంటి నా నోరు మోస్తాను కానండి బాబు, ఈయన ముందు మీరు ముంచండి బాబు.
అయ్యా నోరు జారి చంపేస్తా అన్నా, తప్పైపోయిందండి.
తప్పైతే ఒకసారి, మరి రెండు సార్లు అన్నాడు కదండి, తమరే చెప్పండి బాబు.
అయ్యా నా బుర్ర పాడైపోయి నేను ఏడుస్తుంటే మధ్య ఈ గొడవ ఏంటయ్యా బాబు? నన్ను వదిలిపెట్టు, పుణ్యం ఉంటుంది.
అద్ది గది అలాగన్నా నచ్చావు, నీకు సులువైన తోడు చూపిస్తాను దా.
ఏమిటి
నాకు వంద కొట్టు, నేను మాయమైపోతాను.
అంటే?
రహస్యంగా జరగాల, నువ్వు లోనికి నన్ను కేకి ఎల్లు ముందు.
అలాగే
ఏంట్రా?
ఏటి లేదండి పాపం అతగాడు చంపేస్తాను అన్నాడు కానండి, అది నిజంగా అన్నట్టు లేదండి. ఏం చేతనంటే
బాబు తాగుబోతు గారు.
ఆ చూసారా చూసారా మర్యాద, వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
వీడేదో సెట్ చేసినట్టున్నాడు.
ఆ మందుకు డబ్బులు కావాల్సి వస్తే ఎక్కలేని తెలివితేటలు వచ్చేస్తాయి ఈ తాగుబోతే అధవాళ్ళకి.
అచ్చచ్చే బయలుదేరి వాళ్ళే, మనలో మనకేటండి. అయ్యా ఎస్ఐ గారు, అతగాడేదో ఆశ కనుక అన్నట్టండి, కాళ్ళు పెట్టుకొని కన్నీళ్ళు పెట్టుకొని చెప్తున్నాడు కానీ
నన్ను లాఠీ ఊపుకొని వెళ్ళిపోమంటావు అంతేనా?
ససే అంత మాట అంటానా? రేపు ఉదయం తమ దర్శనం చేసుకుంటాను కదా.
ఎందుకురా నీ నోరు వాసన చూపించడానికా?
అచ్చా అదేం మాట అండి, మరి నేను వెళ్తానండి. సారు ఇతగాడు మాత్రం మా సడ్డ మంచోడండి, అతన్ని ఏటి అనకండి బాబు, వెళ్తాను, నా నరాలు నగేస్తున్నాయి.
నీ నరాల్ని నేను సెట్ చేస్తాను రా.
అమ్మో చంపేసినారా, నగెత్తాయి
రే రే ఫోర్ not three అని పట్టుకో అని పట్టుకో. అయ్యా గోపాలం గారు, ఇంతకీ ఎంత నొక్కాడు?
అయ్యా వందండి.
వంద రూపాయలే?
మరి ఏం చేయనే?
దాంతో వదిలితే పర్వాలేదు, మందు అయిపోగానే మళ్ళీ మీ దగ్గరికే వస్తాడు, జాగ్రత్త. నేను వెళ్తున్నాను.
ఆహాహా, ఏమి సొంపైన ఇల్లు, ఎంత గొప్ప ఏరియా. అయ్యా ఓనర్ గారు, మా అడ్వాన్స్ ఇప్పించేస్తే రేపు సూర్యోదయం కాకముందే ఖాళీ చేసి వెళ్ళిపోతాం బాబు.
తప్పకుండా. ఇదిగో
ఇదేంటి ఐదు వందలు ఇచ్చారు?
అదేనా ఇచ్చాను, సంతోషించండి.
అంటే ఒక రోజుకి ఐదు వందలా?
ఏ తీసుకున్న అడ్వాన్స్ తిరిగి ఇవ్వడం అసలు ఎక్కడైనా చూసావా అని.
ఇది మరీ బాగుందండి. రోజుకు ఐదు వందలు వసూలు చేయడం మాత్రం ఎక్కడైనా చూసారా అని.
ఏంటి ఆడవాళ్ళు దెబ్బలాటకు వస్తే భయపడిపోతారనుకుంటున్నారా? ఓ గోపాలం, ఇంతకు మునిపి ఇంట్లో ఎవరున్నారో తెలుసా నీకు?
అంటే మా ఆడవాళ్ళు అలా కనిపిస్తున్నారు నీకు?
ఇలా పోట్లాటకు వస్తే మరి అలాగే అనాల్సి వస్తుంది.
మర్యాద మర్యాద మీరితే చంపేస్తాను, జాగ్రత్త.
ఏంటి చంపేస్తావా నన్ను? నన్ను చంపేస్తావా? రా రా చంపు చూస్తాను.
అన్నాడండి.
చంపేస్తాను అన్నాడండి. వీడి ఫేస్ చూడండి, ఖచ్చితంగా కూనికొన్నాడు. చెప్తే అప్పుడు విన్నారు కాదు, దెబ్బ తగిలితే కానీ తమరికి అర్థం కానేది.
రే నువ్వు నోరు పూసుకుని పోరా.
అటేనా?
ఎటో అరే అటంటే ఎట్రా?
అటండి. అల్లటు బారుకండి.
చిచే తాగుపోతావా? నిన్ను నేను బారుకి తీసుకెళ్ళాలా?
గొప్పలే, బారుకి తాగుబోతుంది తీసుకెళ్ళకపోతే ఈ తారు డబ్బు అన్నట్టుకెళ్తారు ఏంటంటే?
ఎవర్రా ఎవర్రా తారు డబ్బా?
నువ్వే.
ఎంత ధైర్యం!
ధైర్యమా? నిజం చెప్పడం ధైర్యమా? అసలు దేవుడు ఎంత తప్పు చేసినాడండి.
ఏమిట్రా అది?
ఆ అమ్మ ముఖం చూడండి, ఇతగాల ముఖం చూడండి.
ఏమైంది ఇప్పుడు?
ఏటైందా? మీ భార్యాభర్తలు ఇద్దరిని చూస్తుంటే గులాబ్ పువ్వు గొబ్బమ్మ పక్క పక్కన ఇట్టినట్లేవు.
ఏం కూసావురా నిన్ను?
సంపెత్తవు అంతేనా?
అంతే. చిచ్చి వెధవగోల. ఇదిగో నా అడ్వాన్స్ ఇంతేనా?
ఎంత నొక్కాడు?
ఐదు వందలు.
అమ్మ, నాను వంద నొక్కితే వీడు ఐదు వందలా? బాబు ఓనర్ బాబు, ఆ చేసే పనిలో కూర్చుంటే న్యాయం ధర్మం ఉండాలి.
ఏమిటి తాగుబోతు బాబు?
ఏటంటారా?
ఆహా, నువ్వు బయటికి వెళ్తే బాగుంటుంది అంటాను.
వెళ్ళిపోక ఎర్రోళ్ళగా నీ ఇంట్లోనే అద్దెకి దిగి ఇలా ఎదవ బాధలను పడతానేటి?
బాగా చెప్పు, అలా అడుగు.
ఏమిట్రా నువ్వు చెప్పేది ఆడు అడిగేది? నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళిపోతున్నా.
రాధా నిద్ర బాబు, పిల్లలు గలోడివే. ఇలాగ అన్యాయంగా సంపాదించిన సొమ్మంతా అలాగే పోద్ది, చెప్తున్నా నా మాటనుకో, పిల్లలు గలోడివే.
రే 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 తాగుబోతు వెధవా, శాపాలు పెట్టకరా.
మరి అలాగైతే ఓ మూడు ఇలాగ ఇవ్వండి.
ఎందుకట?
ఆడికి రెండు, నాకొకటి, నీకు రెండు.
ఆహా, లెక్క వెధవ నోటితో అశుభాలు పలకరా. ఇదిగో చావు మూడు వందలు.
అది బాబు గోపాల్.
ఫాలో మీ.
బాబు ఓనర్ బాబు.
అర్థమైంది కదా? రేపు ఉదయమే ఖాళీ చెయ్యాలి, లేదా మళ్ళీ ఫ్రెష్గా అడ్వాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
అంటే
మరో వెయ్యి.
బాబు కోడి కుయ్యక ముందే వెళ్ళిపోతామండి. ఏదైనా మాత్రం తెలుసుకున్నావు సరే. ఈసారి టూలెట్ బోర్డు కనపడితే ఆ ఇంటిలో అంతకుముందు ఎవరెవరు ఉండేవారు, ఆ ఏరియా ఎలాంటిదో క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసుకుని దిగుదాం. తెలిసిందా?
తెలిసింది బాబూ, తెలిసింది.
ఇంతవరకు టూలెట్ నాటిక విన్నారు. రచన శ్రీ పిటి మాధవ్. ఇందులో పాత్రలు పాత్రధారులు: గోపాలం శ్రీ తాతపూడి వ్యాసమూర్తి, రత్నం శ్రీమతి కనకం కుసుమరాణి, తాగుబోతు శ్రీ కెవిఎన్డి ప్రసాద్, ఇంటి owner Shri Vepa Thimmaiah, S I Shri S Kumar. నిర్వహణ శ్రీ కాకరపత్తి సత్యనారాయణమూర్తి. సహకారం శ్రీమతి దువ్వా వెంకటకుమారి. ఈ కార్యక్రమం ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం సమర్పణ.